హాయ్ హలో అండి, ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. తినైతే మా అక్క మా అక్కగా పెద్ద అమ్మాయి తిను. అయితే వాళ్ళ చిన్న అమ్మాయికి అమ్మాయి పుట్టింది, పాప పుట్టింది. ఈరోజు ఇరవై ఒకటో రోజు ఉయ్యాల ఫంక్షన్ చేస్తున్నారు. అలాగే పేరు కూడా పెట్టారనమాట. తినైతే వాళ్ళ అత్తగారు ఏం గిఫ్ట్ తెచ్చిందని మేము వీడియో తీసుకోవడానికి ఇవన్నీ తీసామన్నమాట. అన్నీ వాళ్ళే తీసుకొస్తారు కాబట్టి ఈరోజు ఉయ్యాల ఫంక్షన్కి సంబంధించి ఇంక వాళ్ళు తీసుకొచ్చారు ఇవన్నీ ఇవ్వడానికి. అంటే ఎక్కువ మందిని వాళ్ళ వైపు తీసుకొచ్చుకున్నారు. ఇటు మేము తప్ప మా ఫ్యామిలీ వాళ్ళమే, ఇటు ఇంకెవరిని పిలవలేదు. మొన్నే గృహప్రవేశం అది అయ్యిందని ఇంకా వాళ్ళ ఫ్యామిలీ వరకు పిలుచుకున్నారు, వాళ్ళ అత్తగారు ఫ్యామిలీ వరకు. ఇంకా అందుకే చిన్నగా చేశారనమాట ఉయ్యాల ఫంక్షను. ఇదంతా మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అండి, వాళ్ళిద్దరు అమ్మాయిలు. తిని వాళ్ళ అత్తగారు వైలెట్ కలర్ సారీ అనమాట. తిను మా మా అక్క వాళ్ళ చిన్న అమ్మాయి అనిత పేరు. వీళ్ళ పాపది ఈరోజు ఫంక్షన్ అనమాట. ఇంకా ఈ రిలేటివ్స్ చుట్టాలందరూ మా అనిత వాళ్ళ అత్తగారి సైడ్ అండి వీళ్ళందరూ. అటు సైడ్ బంధువులందరూ.
మా ఫ్రెండ్ వచ్చింది.
హాయ్, చాలా అయింది కలిసి. ఇంతకీ బాధాకరమైన విషయం ఏంటంటే ఈ orange colour sari blouse blue blouse అన్నాము ఆవిడ మా అత్తగా అదే అనిత వాళ్ళ అత్తగారికి రిలేటివ్స్ అంట. తనైతే మా చిన్నప్పుడు నా క్లాస్మేట్స్ అనమాట, ఇద్దరం ఒకే బెంచి తను. అయితే తను నేను గుర్తుపట్టాను కానీ తనైతే నన్ను గుర్తుపట్టలేదనమాట. నేను పలకరించినా ఎవరో అనుకుంటుందంట, ఎందుకంటే ఈ మధ్యన చూసిన వాళ్ళే నన్ను గుర్తుపట్టలేకపోతున్నారు. తను ఎప్పుడో చిన్నప్పుడు చూస్తుందనమాట. చిన్నప్పుడు ఇంకా ఎవరు పెళ్ళిళ్ళు అయ్యాక ఇంకా అప్పుడైతే ఫోన్లో అవి ఇంత లేవు కాబట్టి ఇంకా అటాచ్మెంట్ కూడా తగ్గిపోయింది.
ఏం చేస్తున్నా? బాయ్ ఫ్రెండ్సా? ఏ ఫంక్షన్ చేస్తున్నా?
ఇంకా తినైతే మా అక్క, తినకి ఇద్దరు అమ్మాయిలు అనమాట. తన పెద్ద పాప, తిను సెకండ్ పాప అనమాట, ఇద్దరు అమ్మాయిలు.
ఇంకో మేడం గారు లేచింది.
ఇంకా మా అనిత వాళ్ళ అత్తగారు వాళ్ళు అయితే ఉయ్యాల వేసే కార్యక్రమాలన్నీ వాళ్ళ సైడ్ ఎలా వేస్తారు, వాళ్ళ ఆచారాల ప్రకారంగా వాళ్ళు అలా చేస్తున్నారనమాట. ఎందుకంటే అబ్బాయి తరపు వాళ్ళు ఎక్కువ వాళ్ళు ఎలా చేస్తే అలా చేస్తారు. ఇంకా ఇదంతా వాళ్ళ ఫ్యామిలీ అండి. వాళ్ళ అత్తగారు వాళ్ళు, మనిత వాళ్ళ హస్బెండ్, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అనమాట ఇది. ఇంకా వాళ్ళ ఆచారాల ప్రకారంగా వాళ్ళు చేస్తున్నారు. అయితే నేను తప్ప అందరూ కూడా పూజలు అండి. నేను ఒక్కదాన్నే దేవుని తెలుసుకున్నాను. అయితే మీరు ఈ వీడియోలు ఎందుకు పెడుతున్నారని అనుకో అనుకుంటారని తెలుసు నాకు. నేనైతే చాలా కార్యక్రమాలకి అటెండ్ అయితే అవనండి. ఇంకా మరి తప్పదు, మన వాళ్ళకి కావాల్సిన వాళ్ళు బాగాను, ఎందుకంటే కష్టంలో సుఖంలో కూడా కొంతమంది ఇదిగా ఉంటారు కదా. ఆ టైంలో మనకి ఇంపార్టెంట్ ఇచ్చిన వాళ్ళకి కూడా నేను కూడా ఇంపార్టెంట్ ఇస్తాను. అంటే అందరూ కాదని కాదు, అందరూ కావాలి నాకు. కాకపోతే వీళ్ళు పడేదాన్ని బట్టి నేను వెళ్తానన్నమాట. కొన్ని కొన్నిటికి ఒక్కొక్కసారి వెళ్ళాలని ఉన్నా కానీ బాడీ సహకరించదనమాట ఆ టయానికి, అయితే వెళ్ళలేను అలాంటి టైంలో కూడాను. ఒక్కొక్కసారి అయితే వెళ్ళాలని ఉన్నప్పుడేమో సన్ ప్రేయర్స్ రావడము అలా ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు నాకు సంబంధించి నేను వెళ్ళలేను అనమాట. అందుకని కొంతమంది అంటారనమాట, నీకు ఎవరు అక్కర్లేదు, మీ దేవుడే మానేయమని చెప్పాడా, మీ దేవుడు వెళ్ళొద్దని చెప్పాడా, పెట్టుకోవద్దని చెప్పాడా. నేనంటే ఇష్ నాకు ఇష్టం లేక నేను అన్నీ కూడా ఏం పెట్టుకోనండి. దేవుడిని తెలుసుకున్నాక ఎలా అయితే నేను ఉండా అంటే దేవుడు ఏమి మనకు చెప్పడు, గ్రంథాల్లో రాసినట్లుగా మనం ఉంటున్నామా లేదా అని కొన్ని కొన్ని అంటే పరిస్థితులను బట్టి నేను కొన్ని కొన్ని చేంజ్ చేసుకున్నాను అనమాట. అవన్నీ ఏమీ ఇది కాదనేసి, అది నేను సంతోషంగా నేను ఎలా ఉండగలుగుతున్నానో అలా ఉండాలనుకున్నప్పుడు నేను అలా ఉంటాను అంతే, ఎవరికి నచ్చినట్టు కాదు. అయితే వాళ్ళు కూడా అలాగ అనుకోరు, మనకు నచ్చినట్టు ఎదరోళ్ళకి నచ్చినట్టుగా నేను ఉండాలని అనుకుంటారనమాట. ఇవ ఎవరు దేవుడు చెప్పడండి. ఇప్పుడు వెనక చేసినట్టుగా పూజలు అవి కూడా ఇప్పుడు చేయట్లేదు. వాళ్ళ దేవుడు చెప్పాడని చేస్తున్నారో లేదో తెలియదు నాకును. మనం ఇవన్నీ మ్యాటర్ అనవసరం లేని దీంట్లోకి. ఇంకా వీళ్ళు రా రమ్మన్నారు బాగోదనేసి నేను కొన్నిటికి అటెండ్ అవుతాను. అయితే వీళ్ళు ఫోటోగ్రాఫర్ని అది పెట్టుకోలేదు. నాకున్న చెడ్డ అలవాటు ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే నేను వీడియోస్ తీసి వాట్సాప్లో స్టేటస్లో పెడతాను. ఇంకా అవి చాలామంది చూసి ఈరోజు పలానా వాళ్ళ ఫంక్షన్ అయింది, పలానా వాళ్ళు వచ్చారు. ఇంకా నేనైతే ఎడిటింగ్ గట్రా ఏమి చేయనండి, ఇంకెలా తీస్తానో అలాగా ఒరిజినల్గా అలా పెట్టేస్తాను. ఇంకా వాళ్ళందరూ మేము ఫంక్షన్కి వచ్చినట్టుంది చూసినట్టుంది అని చాలామంది రిలేటివ్స్, మా ఇరుగు పొరుగు వాళ్ళ చుట్టాలు కూడా నా వాళ్ళ నెంబర్లు తీసుకున్నారు, నా నెంబర్ తీసుకున్నారనమాట. ఎందుకంటే మీరు స్టేటస్లు బాగా పెడతారంటే మేము చూస్తామనేసి. ఇంకా వాళ్ళ ఆనందం మనం ఎందుకు కాదంటే మనకి ఇంకా ఆనందం వచ్చేస్తుంది కదా. అందు గురించి ఇంకా ప్రతిదీ తీసి మళ్ళీ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనకు డబ్బులు ఖర్చు అయ్యేది ఏం లేదు, పైగా నేను చేసే ఉద్యోగం కూడా ఏమీ లేదన్నమాట. ఎప్పుడన్నా ఎక్కడికన్నా ఇలాగ వెళ్ళినప్పుడు ఇంకా అవి అలా గుర్తుగా ఉంటాయి, మెమరీస్గా ఉంటాయి అనేసి నేను వీడియోస్ తీస్తూ ఉంటాను. అందు గురించి ఇంకా వాళ్ళకి కూడా ఎంటర్టైన్మెంట్ కింద ఉంటుంది కదా అనేసి వీడియో అయితే నేను పెడతాను. అందరూ యూట్యూబ్ ఛానల్ పెట్టండి అని అన్నప్పుడు సరే నేనైతే యాక్చువల్గా దేవుడి గురించి మెసేజ్లు కానీ అలా పెడదాం అనుకున్నాను. అయితే మా అబ్బాయి మళ్ళీ ఏదన్నా తేడాగా పెట్టావంటే మళ్ళీ పెద్ద రిస్క్ అవుతుంది అలా అన్నాడు. సర్లే కంప్లైంట్లు అవి ఉంటాయి అన్నాడు. సరే మనకి వాటి గురించి అయితే యూట్యూబ్ ఛానల్ గురించి నాకైతే అవగాహన అయితే లేదండి, నాకైతే తెలియదు. ఇలా ఏదో చిన్న చిన్నగా ఇంకా పోస్ట్ చేసి పెట్టుకుంటాం తప్ప. అయితే కుకింగ్ వీడియోస్ పెడదాం అనుకున్నాను. కుకింగ్ వీడియోస్ అయితే నాకు వేరే వాళ్ళు ఉండాలన్నమాట వీడియోస్ తీయడానికి. అలా నాకు ఎవరు సా అంటే లేక ఇంకా స్టాండ్ పెట్టి తీసే వీలు కూడా లేదనమాట మాకు. సరే అనేసి నేను ఊరుకున్నాను. ఇంక ఇలా ఎలా అయితే పెడుతున్నాను కదా, చాలామంది ఇవి వీడియోస్ ఎలాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఇలా పెడితే మెమొరబుల్గా ఉంటాయి కదా అనేసి నేను పోస్ట్ అయితే చేస్తున్నానండి. ఇంకెప్పుడైనా కావాల్సిన చూసుకోవడానికి కూడా ఉంటుందని. ఈ బుడ్డి పాప రెండు కేజీలన్నర ఉందంటండి. ఇంకెలాగ ఫోటోగ్రాఫర్ని పెట్టలేదు కదా, నేను ఎలాగ వీడియో తీసాను కదా, ఇంకా మా అక్కగారు అమ్మాయి కూడా నీ ఛానల్లో పెట్టక్క అన్నదని ఇంకా వీడియో అయితే నేను పెడుతున్నానండి. ఇంకా నా ఫోన్లో అయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఫోన్ కూడా చచ్చిపోతుంది. ఆ వీడియోస్ నేనేం డిలీట్ చేయబుద్ధి కావట్లేదు, అలా ఉంటున్నాయి. అలాగని ఛానల్లో పె అందరూ కూడా చాలామంది ఛానల్లో పెట్టక్క పెట్టక్క అంటున్నారు. పెళ్ళిళ్ళైన అవన్నీ కొన్ని కొన్ని వీలు చూసుకొని పెట్టాలి. ఎందుకంటే నాకు ఇదే చెప్తున్నాను కదండి, నేనేమో ఈ ఇది మూల ఈ కొన్ని కార్యక్రమాలు కూడా వీడియోలో ఫోటోలు ఉంటాయి కదా, అవి పెట్టాలంటేనేమో కొంచెం మనసు ఇదిగా అనిపిస్తుంది. అందుకని చూడాలి వాటిని ఏదో చెయ్యాలన్నమాట. ఇంకా అందరూ పెళ్లి వీడియోస్ అవి కూడా పెట్టండి పోస్ట్ చేయమని అడిగారు. ఇంకా తీసిన వీడియోలు కూడా చాలా ఉండిపోయినాయి, నాకు కూడా వీలు కుదరక పెట్టలేదు. మా నాన్నగారు మా మరదలు ఇద్దరు ముగ్గురు కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే మేము తీసుకున్నాం అనమాట లాస్ట్లోను. తిను మా పెద్ద వదిన, ఈవిడ మా రెండో పెద్దమ్మ, ఇంకా మా పెద్దమ్మ గారు అబ్బాయిలు కొడుకు కోళ్ళు, వీళ్ళ పెద్ద కొడుకు పెద్ద కోళ్ళు. లాస్ట్ని ఇంకా వాళ్ళందరూ అయిపోయాక మేము
మీ తిప్పలు మీరు పడండి, నేను పడుకుంటాను ఇంకా అంటది.
ఇంకా పాపం మేము విడిచి తీసుకున్న ఏడ ఏడుపు అనేది ఏడవలేదు పాపం. ఇంకా లాస్ట్లో ఆకలేసినట్టుంది, చాలా ఓపికగా ఉందన్నమాట. ఇంకా మేమందరం కూడా చిన్న చిన్న వీడియోస్ ఫొటోస్ అన్నీ తీసుకున్నాము ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అనమాట.